కొన్ని కోట్ల జన్మల పాటు పరమ శివభక్తితో పరమేశ్వరుణ్ణి మహన్యాసపూర్వక రుద్రాభిషేకంతో షట్కాలముల యందు అభిషేకం చేసి మారేడు దళాలతో పూజ చేసినటువంటి వాడు పొందినటువంటి ఫలితం గొప్పదా? అలా వెళ్ళిపోతూ ఇలా చూడకుండా విశ్వనాథలింగాన్ని ఓసారి ఇలా చూసి అలా వెళ్ళిపోయిన వాడు గొప్ప గొప్పవాడా అంటే ఇలా చూసి అలా వెళ్ళిపోయిన వాడే గొప్పవాడు. ఆ పుణ్యం ఈ పుణ్యానికి సరిపోదు. సకృత్ ఒక్కసారి సకృన్నత్వానత్వా అంటారు సౌందర్యలహరిలో శంకరులు. సకృదీక్షణమున సంభవించు. ఒక్కసారి విశ్వనాథలింగం వంక ఇలా చూశాడా వాడు కొన్ని కోట్ల జన్మల శివాభిషేకం పూజ చేసినటువంటి ఫలితం కన్నా గొప్ప ఫలితాన్ని పొందేస్తున్నాడు. అది కాశీపట్టణం యొక్క వైభవం. కాబట్టి అఖిల కాలంబు శంభు నర్చించిన ఫలంబు సకృదీక్షణమున.